తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబానికి, కుటుంబంలోని ప్రతి బిడ్డకు, దైవజనులకు, వారి కుటుంబాలకు, మరి నూతనంగా పరిచయం అవుతున్న ప్రతి బిడ్డలకు కూడా ప్రభు యేసుక్రీస్తు నామమున వందనములు, శుభములు తెలియజెప్తున్నాను. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. Praise the Lord. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరిచి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా.
Nike Naa Aradhana Nike Aradhana Nike Naa Aradhana, Nike Aradhana. యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము, యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము నీకే యేసయ్యా, నీకే యేసయ్యా, నీకే నారాధన, నీకే ఆరాధన. నిన్న నేడు రేపు కూడా మారని వాడవు, నిన్న నేడు రేపు కూడా మారని వాడవు, ఎప్పటికీ నీ ఏకరీతిగా ఉండువాడవు, ఎప్పటికీ నీ ఏకరీతిగా ఉండువాడవు, నీకే నారాధన, నీకే ఆరాధన. ఆత్మతోను సత్యముతోను ఆరాధింతును, ఆత్మతోను సత్యముతోను ఆరాధింతును, ఎప్పటికీ నిన్ను మాత్రమే నే సేవింతును, ఎప్పటికీ నిన్ను మాత్రమే నే సేవింతును. Nike Naa Aradhana, Nike Aradhana, Nike Naa Aradhana, Nike Aradhana. యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము, యుగ యుగములకు తరతరములకు మహిమా ప్రభావము నీకే యేసయ్యా, నీకే యేసయ్యా, నీకే నారాధన, నీకే ఆరాధన, నీకే నారాధన, నీకే ఆరాధన.
హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. దేవుణ్ణి మనము నిరంతరము పాటలతో స్తుతించినప్పుడు దేవుని యొక్క సన్నిధి మనతోనే ఉంటుంది. కాబట్టి వీలైనంత మటుకు మరి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక 2-3 పాటలు పాడి స్తుతించడం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ఆ విధంగా స్తుతించి దేవుని నామాన్ని మహిమపరచడానికి దేవుడు మనందరి పట్ల కృప చూపించి ప్రార్థనా విజ్ఞాపనలతో కుటుంబాల్లో దైవ దీవెనలు మెండుగా నింపబడాలని కోరుతూ ఈ ప్రార్థనలో కొనసాగుదాం. దేవునికి స్తోత్రాలు. ప్రార్థన, రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. తండ్రి నీకే స్తోత్రము. పరలోకమందున్న మా తండ్రి నీకో స్తోత్రము. అబ్బా తండ్రి, ప్రేమగల తండ్రి, నిత్యుడగు తండ్రి మీకే స్తోత్రాలు నాయన. ఆత్మలకు తండ్రి, జ్యోతిర్మయుడగు తండ్రి, కనికరము చూపు తండ్రి, మహిమా స్వరూపియగు తండ్రి, నన్ను సృష్టించిన తండ్రి, పుట్టించిన తండ్రి, స్థాపించిన తండ్రి, నా తండ్రి, మాకందరికీ తండ్రి, ప్రభువగు యేసు తండ్రి, నీతి స్వరూపుడవగు తండ్రి, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, రహస్యమందున్న తండ్రి నీకు స్తోత్రాలు. నీతిమంతుల తండ్రి, ఇశ్రాయేలునకు తండ్రి, జీవం గల తండ్రి మీకు స్తోత్రాలు. దేవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడగు దేవుడా, మహాదేవుడా, దేవాది దేవుడా, జీవము గల దేవుడా, ప్రేమాస్వరూపియగు దేవుడా, శాశ్వతుడైన దేవుడా, ఆదరణ అనుగ్రహించు దేవుడా, మహిమ గల దేవుడా, కృపగల దేవ, అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, యెషూరూను దేవ, ఇశ్రాయేలు దేవ, ఏలియా దేవ, దావీదు దేవ, దానియేలు దేవ, షద్రక్ మేషక్ అబేద్నెగో అనువారి దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి అయిన దేవా, మన పితరుల దేవుడు, నా పితరుల దేవుడు, సర్వలోకమునకు దేవుడు, సకల లోకమందున్న నాయన రాజ్యములకు దేవుడవు, భూమి ఆకాశముల దేవుడవు, యాకోబు వంశమును ఏలుచున్న దేవా, అద్భుతములు చేయి దేవుడా, నా దేవా, నీకే స్తుతి ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తున్నాను నాయన. నిన్ను ఎంత స్తుతించినా అది మేము తక్కువే అయ్యా నాయన. మా స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ నాయన మా ప్రార్థనలను అంగీకరించమని, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇదిగో ఈ రాత్రికాల ప్రార్థనలను అంగీకరించండి, మా మీద మీ దృష్టి ఉంచండి అయ్యా, సహాయం చేయండి నాయన. తండ్రి, ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించినందుకు మీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో ఈ యొక్క వారం అంతా కాచి కాపాడినారు. ఈ యొక్క శనివారము నాయన ఈ రాత్రికాల సమయంలో మీరు తోడుగా ఉండండి నాయన. నాయన ప్రతి ఒక్క బిడ్డ పగలంతా మీరు కాచి కాపాడారు, వారమంతా కాచి కాపాడారు. రేపు ఆదివారం కొరకు ప్రతి బిడ్డ సిద్ధపడినట్లు సహాయం చేయండి నాయన. నాయన వారి వారి జీవితంలో వారి యొక్క నాయన తండ్రి సమస్త అధిక ప్రవర్తనను మీ అధికారమునకు ఒప్పుకొని సిద్ధపడి పరిశుద్ధ ఆలయంలో నాయన మీ సన్నిధానంలో తమ్ము తాము తగ్గించుకొని పాప క్షమాపణ పొందుకొని నాయన మీతో సహవాసం చేసే భాగ్యం ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ఈ యొక్క కుటుంబాల్లో మీ గొప్ప కార్యాలు జరిగించండి నాయన. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, సంతోషం దయచేయండి, సమాధానం దయచేయండి అయ్యా. కుటుంబాల్లోని ప్రతి ఒక్క కుటుంబ అవసరతలు తీర్చండి నాయన. వారికి మీరు తోడుగా ఉండండి, వారి యొక్క సమస్యలను దూరపరచండి, బిడ్డలను దీవించండి, బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయండి, భార్య భర్తలను దీవించండి. వారు కలిసిమెలిసి తమ జీవితాలను కట్టుకొని వారి బిడ్డల భవిష్యత్తును కట్టుకోవటానికి తగిన ప్రార్థన జీవితం దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. ప్రతి కుటుంబం సంతోషించాలి, ప్రతి కుటుంబం ఆదరించబడాలి, ప్రతి కుటుంబం దీవింపబడాలి నాయన. వారితో మీరుండండి నాయన. భయభక్తులు కలిగిన కుటుంబంగా దీవించి మీ యొక్క దైవ దీవెనలు వారి మీద కుమ్మరించమని మొరపెడుతున్నాను. దేవా, ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన. స్కూళ్ళకు కాలేజీలకు వెళ్తున్న ప్రతి బిడ్డకు ఈ వారమంతా కాచి కాపాడు సంరక్షించినందుకు స్తోత్రాలు నాయన. వారి చదువుల్లో జ్ఞానం దయచేయండి, జ్ఞాపక శక్తి దయచేయండి, మంచి చక్కని భవిష్యత్తు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన. అదేవిధంగా దేవా యవ్వనస్తులను దీవించండి. యవ్వన ప్రాయంలో పడిపోకుండా, జారిపోకుండా, తప్పిపోకుండా బిడ్డలకు జ్ఞానం దయచేయండి, భక్తి జీవితం దయచేయండి, భయము దయచేయండి నాయన. మీకు స్తోత్రాలు. తల్లిదండ్రులు చెప్పిన మాటలు, అటు టీచర్లు చెప్పిన మాటలు విని చక్కగా చదువుకుని వారి ఆయన జీవితంలో ఎదుగుటకు మంచి స్థితికి రావటానికి సహాయం చేయండి అయ్యా.
మీకు స్తోత్రాలు నాయన. వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు దయచేయండి నాయన. వారికి మంచి మంచి జంటలు నాయన తండ్రి, భయభక్తులు కలిగిన కుటుంబాల నుంచి నాయన తండ్రి వారి జీవితాలు కట్టబడినట్లుగా ప్రార్థనాపూర్వకంగా నీ మీద ఆధారపడి వివాహాలు జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాను. అదేవిధంగా నాయన ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, వారికి సంతోషం దయచేయండి, వారి జీవితాల్లో వెలుగు నింపండి అయ్యా. నాయన ఉద్యోగం చేస్తున్న బిడ్డలకు జ్ఞానం దయచేయండి, అధికారులకు లోబడి నాయన వారు పనులు చేయటానికి సహాయం చేయండి, కానీ నీతి న్యాయాలు కలిగి బ్రతుకుటకు సహాయం చేయమని వేడుకుంటున్నానయ్యా. నాయన మీకు స్తోత్రాలు నాయన తండ్రి. నూతనంగా వివాహమైన ప్రతి బిడ్డలను దర్శించండి, దీవించండి. వారు చివరి వరకు నీ సాక్షి బిడ్డలుగా నాయన వారు జీవించడానికి సహాయం చేయండి నాయన. అదేవిధంగా ప్రయాణించే వారిని, ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాళ్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారిని, అనాథలను, సమస్త ప్రజలను దర్శించండి. మీ కృపలో నాయన జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన ఈవులను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. దేవా మీకే స్తోత్రాలు నాయన తండ్రి. విధవరాండ్లు నాయన మాకు జీవితాల్లో సంతోషం ఏముందని అనుకునే బిడ్డలకు నాయన ప్రార్థన విజ్ఞాపనలు చేసేటువంటి బిడ్డలుగా ప్రార్థన ఆత్మను వారికి దయచేయండి నాయన. వారు చేసే ప్రార్థనల ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు చేస్తారయ్యా. బహుగా ప్రార్థించే బిడ్డలుగా తీర్చిదిద్దుమని నాయన, లేని వాటి కొరకు బాధపడకుండా తండ్రి ఇది ప్రార్థన వల్లనే సాధ్యమని ఆ యొక్క నాయన మాటను జ్ఞాపకం చేసుకొని అందరి కొరకు ప్రార్థించే తల్లులుగా నాయన సహాయం చేయమని వేడుకొంటున్నాను. అనాథ బిడ్డలను దర్శించండి, దీవించండి. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి మీ నామాన్ని మహిమపరచుకొనమని వేడుకుంటున్నానయ్యా. తండ్రి మీకు స్తోత్రాలు దేవా. అదేవిధంగా నాయన తండ్రి మరి నూతనంగా నాయన వివాహాలు చేసుకున్న బిడ్డలకు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి నెమ్మది, సహనము, ఓర్పు కలిగి వారి జీవితాలు నాయన తండ్రి నీకు ఇష్టలుగా జీవించడానికి అటు సంఘంలోనూ ఇటు కుటుంబాల్లోనూ నెమ్మది కలిగి జీవించడానికి వారికి సహాయము, జ్ఞానము దయచేయండి అయ్యా. అదేవిధంగా నాయన మరి ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, వ్యాపారస్తులను దీవించండి, వారి వ్యాపారాలు చక్కగా చేసుకోవటానికి జ్ఞానం దయచేయండి నాయన. మీరు వాక్యానుసారమైన జీవితం వారు జీవించగలిగేటువంటి మంచి నీతి న్యాయాలు కలిగిన వ్యాపారం చేయటానికి వారు అభివృద్ధి పొందుకొని ఇతరులకు సహాయకులుగా ఉండడానికి సహాయం చేయండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి, మీ యొక్క వెలుగుతో నింపండి నాయన తండ్రి మీకు స్తోత్రాలు నాయన. ఎన్నో కుటుంబాలు మానసికంగా నలిగిపోయి అప్పుల పాలైపోయి కష్టాల్లో ఉంటున్నటువంటి బిడ్డలు ఉంటున్నారు. వారిని ఆదరించండి, వారికి సహాయం చేయండి నాయన. గృహాలు లేక బాధపడుతున్న బిడ్డలు నాయన తండ్రి భయంకరమైన పరిస్థితులకు లోన ఏం చేయాలనో తెలియని స్థితిలో ఉన్నారు. వారందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. వారి సమస్యలను దూరపరచండి, సహాయం చేసి దైవ దీవెనలు కుమ్మరించండి అయ్యా. అవుట్ ఆఫ్ కంట్రీస్కి బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలు నాయన ఉద్యోగముల కొరకైతేనేమి, చదువుల కొరకైతేనేమి నాయన తండ్రి వివాహాలు చేసుకుని అక్కడ సెటిల్ కావాలని వెళ్తున్న బిడ్డలు ప్రతి ఒక్క బిడ్డలు మీరు దర్శించండి, వారికి క్షేమం దయచేయండి, దైవ దీవెనలు కుమ్మరించండి నాయన. మీకు స్తోత్రాలు నాయన.
అదేవిధంగా ప్రభువా మీకు స్తోత్రాలు. ఆయన గర్భిణీ స్త్రీలను దర్శించండి నాయన. వారికి నాయన తండ్రి క్షేమం దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. మరి డెలివరీకి సిద్ధంగా ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. మీ కృప కుమ్మరించండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. నూతనంగా పుట్టిన శిశువులను దర్శించండి. వారికి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి. తల్లులను దీవించండి నాయన. అదేవిధంగా నాయన సంతానం లేక బాధపడుతున్న బిడ్డలందరి గర్భాలను తెరవండి అయ్యా. మీ హస్తాన్ని చాపండి. పరలోకపు వెలుగుతో నింపండి నాయన. వారి జీవితాలు సరిచేయండి. వారిలో ఉన్నటువంటి ఈ లోక సంబంధమైన పాప శాపాలను కొట్టివేసి నాయన వారి హృదయాలను కడుగుమని, పరిశుద్ధపరచమని, వారి కోరికలు నెరవేర్చమని, వారికి ఉన్న నిందలను దూరపరిచి నాయన తండ్రి మీ సన్నిధిలో నాయన నువ్వెంత గొప్ప దేవుడో తెలుసుకునేటువంటి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లించే అవకాశం, భాగ్యం వారికి దయచేయండి నాయన. అయ్యా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను సిద్ధపరచండి నాయన. మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా తల్లులు ప్రార్థనా పరులుగా మార్చండి, తండ్రులను మార్చండి. కుటుంబము ప్రార్థనా విజ్ఞాపనలు చేసి కుటుంబాలుగా దీవించండి నాయన. అనుదినము ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు చేసే దేవుడు నీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నానయ్యా, యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాము, ఆశీర్వదించండి నాయన. అక్కడి పరిస్థితులు మీ ఆధీనంలో ఉంచుకొనండి, దీవించండి నాయన. నీ నామాన్ని బట్టి హింసింపబడుతున్న బిడ్డలకు క్షేమం దయచేయండి, వారి జీవితాలను వెలిగించండి నాయన. మీ సేవలో బహుబలంగా ముందుకు సాగే బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. దైవజనులను దీవించండి, వారు చేసిన పరిచర్యలను ఆశీర్వదించండి. ఈరోజు ఎంతమంది బిడ్డలు సంఘాల కొరకు వాక్యాన్ని సిద్ధపరచుకున్నారో నాయన మీరు మాట్లాడండి అయ్యా. సంఘాలతో మీరు జ్ఞాపకం చేయండి నాయన. ఆ బిడ్డలు వింటున్న వాక్య ప్రకారం జీవించగలిగేటువంటి కృపను, ఆశీర్వాదాలను వారి కుటుంబాల్లో నింపుమని, దైవజనులను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి అవసరతలు తీర్చమని, ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి ఈ రాత్రి మేమందరము నిద్రపోతూ ఉంటుండగా మాకు మంచి దర్శనాలు, మంచి కలలు నాయన, మీ యొక్క స్వరాన్ని వినిపించమని, మా జీవితాలు వెలిగించమని వేడుకుంటున్నాను. ఈ సేవను కొరకు ఏర్పాటు చేసుకున్న మోషే గారిని దర్శించండి. ఆయనకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి తన భార్య బిడ్డలను, తల్లిదండ్రులను, వారు చేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలను, వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించి మీ కొరకు ఇంకా ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఏ ఆటంకాలు రాకుండా భద్రపరచండి. శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి మీకు స్తోత్రాలు. ఆమె ఉద్యోగ విషయంలో, సర్టిఫికేట్ విషయంలో మీరు సహాయం చేసి నాయన మంచి భవిష్యత్తును, అభివృద్ధిని దయచేయమని, వారి పరిచర్యలను ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాను. నన్ను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. నీ పాత్రగా నాయన మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షిగా నీ కొరకు నిలబడే భాగ్యం నాకు మాకు దయచేసి దైవ దీవెనలు కుమ్మరించి ఆశీర్వదించమని, మీ సహాయము, మీ ప్రేమ, మీ ఆదరణ ద్వారా నాయన మేమందరము జీవించగలిగేటువంటి కృపలతో నింపుమని, దైవ దీవెనలు కుమ్మరించుమని, నాయన రేపటి దినం కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి పరిశుద్ధ ఆలయంలో అధిక సంతోషంతో సత్యవాక్యమును విని మేమందరము దీవింపబడులాగున సహాయం చేయమని, ఆయన అందరినీ ఆశీర్వదించమని, అందరి మీద మీ కృపలను నింపుమని, సిద్ధపరచమని, బుద్ధిగల కన్యకల వలె సిద్ధపాటు మనసు దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుంటూ ఈరోజు బర్త్డేలు, వివాహ దినోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలకు నూతన సంవత్సర దయా కిరీటాన్ని దయచేసి దీవించమని యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికి వందనాలు. దేవుడు రెండంతలుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.